శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పర్వతాది సంఖ్య. ఇంకను వారితో సూతుడిట్లు పలికెను. పద్నాలుగు విధములైన ఈ గొప్ప బ్రహ్మాండమును గురించి నా చేత చెప్పబడినది. ఇక ముందు ఈ భూలోకం యొక్క వివరం చెప్పబోతున్నాను, శ్రద్ధగా ఆలకింపుడు. ఈ జంబూద్వీపం ప్రధానమైనది. మరియు ప్లక్షము, శాల్మలి, కుశము, క్రౌంచము, శాకము, పుష్కరమని మొత్తం ఏడు ద్వీపములు కలవు. ఈ ఏడు మహాద్వీపములు సప్త సముద్రాల చేత ఆవరించబడి ఉన్నాయి. ఒక ద్వీపం కంటే మరొక ద్వీపం, ఒక సముద్రం కంటే మరొకటి గొప్పవని చెప్పబడినది. లవణ సముద్రము, ఇక్షు, సుర, ఘృత సముద్రములు, దధి, క్షీర, శుద్ధోదక సముద్రములని ఇవి ఏడు సముద్రములు ప్రసిద్ధములు. ఏబది కోట్ల యోజనముల విస్తీర్ణం కలదిగా సముద్ర సహితమైన భూమి పేర్కొనబడింది. యోజన వ్యాప్తి కల ద్వీపాలతో అన్ని వైపులా వ్యాపించి ఉన్నది భూమి. జంబూ ద్వీపం అన్ని ద్వీపాలకు మధ్య భాగంలో ఉంది. దాని మధ్యలో బంగారు కాంతి గల మహామేరు పర్వతం నిలిచి ఉంది. దాని యొక్క వైశాల్యం ఎనిమిది నాలుగు వేల యోజనాల పరిమాణం కలది. క్రింది భాగం పదనారు యోజనాలు భూమి లోపలికి ప్రవేశించి ముప్పది రెండు యోజనాలు శిఖర భాగంలో విస్తరించి ఉంది. దాని మూల భాగంలో పదనారు వేల విస్తారం కల అన్ని వైపులా కలిగి ఉన్నది. ఈ భూమి అనే పద్మానికి ఈ పర్వతం కర్ణిక వలె ఉంది. దీనికి దక్షిణ దిక్కున హిమవత్ పర్వతము, హేమకూటము, విషధము ఉన్నవి. ఉత్తర దిక్కున నీలము, శ్వేతము, శృంగి అనే ప వర్ష పర్వతాలున్నాయి. లక్ష యోజనాల ప్రమాణము కలవి రెండు మధ్య భాగములతో తక్కినవి పది యోజనాలు తక్కువగా కలిగినవి. రెండు వేల యోజనాల వైశాల్యం కలిగి విస్తరించి ఉన్నవి ఈ పర్వతాలు. భారతవర్షం మొదటిది. దాని తర్వాత కింపురుష వర్షం కలదు. విప్రులారా, హరివర్షము అను మరొకటి. ఈ మూడు కూడా ఈ మేరువుకు దక్షిణంగా ఉన్నవి. ఉత్తర దిక్కున రమ్యక వర్షము, దాని వెంబడి హిరణ్మయ వర్షము, ఉత్తర కురుభూములు కలవు. ఈ భారత వర్షం వలనే ఇవి కూడా నిలిచి ఉన్నవి. బ్రాహ్మణ శ్రేష్ఠులారా, వీటిలో ఒక్కొక్కటి తొమ్మిది వేల యోజనాల పరిమాణం కలవి. దాని మధ్యలో ఇలావృత వర్షము, దాని మధ్యలో మేరు పర్వతము ఎత్తుగా నిలిచి ఉన్నది. మేరువుకు నాలుగు దిక్కుల తొమ్మిది వేల యోజనాల విస్తారం కలిగి ఇలావృత వర్షం వ్యాపించి ఉన్నది. అక్కడ నాలుగు పర్వతాలున్నాయి. ఆ నాలుగు పర్వతాలు యోజనం ఎత్తు వరకు నిలిచి మేరువుకు గడియ కొయ్యలుగా చేయబడినవి. తూర్పు దిక్కున మందర పర్వతం, దక్షిణంలో గంధమాదన పర్వతం, పడమటి వైపున విపులము, ఉత్తర దిక్కున సుపార్శ్వ పర్వతం కలవు. ఆ పర్వతంలో యందు కడిమి చెట్లు, నేరేడు చెట్లు, రావి చెట్టు, మర్రి చెట్టు అనే వృక్షజాతులు ఎక్కువగా ఉంటాయి. మహర్షులారా, ఆ జంబూ వృక్షం జంబూద్వీప నామధేయానికి కారణమైనది. ఆ వృక్షం యొక్క పండ్లు పెద్ద ఏనుగు ఆకారమంత పరిమాణం కలిగి ఉండును. దాని పండ్లు మేరు పర్వతం పైన రాలి పడుచుండును. ఆ పండ్ల రసంతో ప్రసిద్ధమైన జంబూ నది పర్వతంపై ప్రవహించును. ఆ నదీ జలం అక్కడ నివసించు జనుల చేత త్రాగబడును. అక్కడి వారికి చెమట, చెడు వాసన, ముసలితనం, ఇంద్రియక్షయం కలగదు. నిర్మలమైన మనసు కల వారికి అక్కడ తాపం కానీ అసుఖం కానీ కలగదు. ఆ నదీ తీరంన మృత్తిక జంబూరసాన్ని పొంది గాలి చేత బాగుగా ఎండి జాంబూనదమను పేరు సువర్ణంగా ఉండును.
మేరువుకు పడమట భద్రాశ్వము, కేతుమాలమను పర్వతాలు కలవు. ఆ రెండింటి మధ్య ఇలావృత వృక్ష వర్షము, చైత్రరథమను వనము తూర్పున, దక్షిణములో గంధమాదనము కలవు. పడమటి దిక్కున వైభ్రాజము, ఉత్తరమున సవితృవనము కలవని తెలియవలెను. అరుణోదము, మహాభద్రము, అసితోదము, మానసము అని ఈ నాలుగు సరస్సులు ఎల్లప్పుడూ దేవతలకు అనుభవ యోగ్యాలు. సితాంతము, కుముద్వంతము, కురరి, మాల్యవంతము, వైకంకము, మణిశైలము, వృక్షవంతమను పర్వతరాజును, మహానీలము, రుచకము, బిందువు, మందరము, వేణుమంతము, మేఘము, నిషధము, దేవపర్వతం అనేవి దేవతలచే నిర్మించబడి సిద్ధులకు నివాసాలుగా ప్రసిద్ధములైన పర్వతాలు. అరుణోదయం అనే సరస్సుకు తూర్పు దిక్కున కేసరాచలము, త్రికూటము, సశిరము, పతంగము, రుచకము, నిషధము, వసుధారము, కళింగము, త్రిశిఖము, సమూలము, వసువేది, కురురువు అను పర్వతాలు కలవు. తామ్రాతము, విశాలము, కుముదము, వేణుపర్వతము, ఏకశృంగము, మహాశైలము, గజశైలము, పింజకము, పంచశైలము, కైలాసము, పర్వతశ్రేష్టమైన హిమవంతము ఇవన్నీ దేవతల సంచారానికి యోగ్యములైన శ్రేష్టములైన పర్వతరాజములు. మహాభద్రమను సరస్సుకు దక్షిణ దిక్కున కేసర పర్వతము, శిఖివాసము, వైదూర్యము, కపిలము, గంధమాదనము, జారధి, సురాంబువు, సర్వగంధ పర్వతము, సుపార్శ్వము, సుపక్షము, కంకము, కపిల పర్వతం, విరజం, భద్రజాలం, సుసకం, మహాబలం, అంజనం, మధుమంతం, చిత్రశృంగం, మహాలయము, కుముదము, ముకుటము, పాండురము, కృష్ణము, పారిజాతమను పెద్ద పర్వతం, కపిలాచలం కలవు. సుషేణము, పుండరీకము, మహామేఘం అనేవి సిద్ధుల చేత గంధర్వుల చేత సేవించబడుచున్న పర్వతరాజములు. అసితోదమును పేరుగల సరస్సుకు పడమటి దిక్కున కేసర పర్వతం కలదు. మరియు శంఖకూటము, వృషభము, హంసము, నాగము, కాలాంజనము, శుక్రము, నీలము, పారిజాతము అనే మహాశైలము, కనకశైలము, పుష్పకము, సుమేఘము, వారాహము, విరజసము, మయూరము, కపిలము మరియు మహాకపిలము అనే ఈ పర్వతములు దేవతలచే, గంధర్వులచే, సిద్ధులచే, యక్షులచే సేవించబడుచుండును. మానస సరస్సుకు ఉత్తర దిక్కున కేసర పర్వతం కలదు. ఈ పర్వతముల మధ్యగల భూభాగములందు క్రమంగా సరస్సులు, వనములు, జలాశయములు ఉండును. ఆ ప్రదేశంలో మునులు, బ్రహ్మజ్ఞానం కల సిద్ధులు, నిర్మల చిత్తులు, రజోగుణం తొలగి వారు అన్ని దుఃఖములచే విడవబడిన వారై ఉందురు. భువన విన్యాస వర్ణనం. మేరు పర్వతం పైన దేవదేవుడైన బ్రహ్మ యొక్క పద్నాలుగు వేల యోజనముల ప్రసిద్ధమైన మహాపురి కలదు. విశ్వాత్ముడు, విశ్వభావనుడు, భగవంతుడు అగు బ్రహ్మ యోగేంద్రులచే, మునీంద్ర విష్ణు శంకరులచే సేవించబడుచు నివసించుచున్నాడు. అక్కడ దేవతలందరికీ ప్రభువైన విశ్వాత్మకుడైన ప్రజాపతి అను బ్రహ్మను పూజ్యుడైన సనత్కుమారుడు ఎల్లప్పుడూ సేవించుచుండును. ఆ ప్రజాపతి సిద్ధులు, ఋషులు, గంధర్వులు, దేవతలు మొదలగు వారి చేత పూజించబడుతూ శ్రేష్టమైన అమృతాన్ని సేవించి యోగములతో కూడినవాడై నివసించి ఉండును. ఆ ప్రదేశంలో బ్రహ్మ యొక్క ముందు భాగంలో దేవాది దేవుడు గొప్ప తేజస్సు కలవాడు ఒక శివుని యొక్క ప్రకాశవంతము నిర్మలము అయిన మందిరం కలదు.
అది దివ్యమైన కాంతితో కూడినది, నాలుగు ద్వారములు కలిగి మిక్కిలి మంగళకరమైనది, గొప్ప ఋషుల సమూహములతో నిండి ఉన్నది, బ్రహ్మవేత్తలచే సేవించబడినదై ఉండును. అక్కడ సూర్యచంద్రాగ్నులు కన్నులుగా గల శంకరుడు ప్రమథ గణాధిపతి ప్రమథులతో పార్వతీదేవితో కూడా విహరించుచుండును. ఆ చోట వేదవేత్తలు, శాంతచిత్తులు అగు మునులు, బ్రహ్మచారులు, సత్యవాదులు అగు వారు తపస్సుతో మహాదేవుని ఆరాధింతురు. మహానుభావులైన ఆ మునులు మొదలగు వారి యొక్క పూజను సాక్షాత్తు బ్రహ్మదేవుడకు పరమేశ్వరుడు తన శిరస్సుతో స్వీకరించెను. అక్కడ పర్వతశ్రేష్టం పైనని తూర్పు దిక్కున అమరావతి అని పేరుతో సమస్త శోభలతో కూడిన ఇంద్రుని యొక్క గొప్ప పట్టణం కలదు. దానిలో అందరూ అప్సరసలు, గంధర్వులు, సిద్ధచారణులు, ఇతర దేవతలు వేల కొలదిగా సహస్రాక్షుడైన ఇంద్రుని సేవించుచుందరు. ధర్మపరులు, వేదం తెలిసిన వారు, యాగములో హోమం చేయుట యందు శ్రద్ధ కల వారి చేత ఆ శ్రేష్టమైన స్థానం పొందదగినది. దానికి దక్షిణ దిక్కున అధిక తేజస్సు గల అగ్నిదేవుని యొక్క తేజోవతి అని పేరుగల పట్టణం ఉండును. అది గొప్ప ఆశ్చర్యకర దృశ్యములతో కూడి ఉండును. భగవంతుడైన అగ్ని తన తేజస్సుతో ప్రకాశిస్తూ అక్కడ వసించును. అది జపం చేయువారికి, హోమం చేయువారికి వారికి స్థానం, రాక్షసులకు పొందరానిది. దక్షిణ దిక్కున పర్వతం పైన యమధర్మరాజు యొక్క పెద్ద నగరము సంయమ్ అని పేరు కలది సమస్త శోభలతో కూడి ఉన్నదే ప్రకాశించును. అక్కడ దేవతలు మొదలైన వారు యమధర్మరాజును సేవించుచుందురు. అది సత్యసంధులు, పుణ్యవంతులు ఒక మనుషులకు ప్రాప్య స్థానం. దానికి పడమటి భాగంలో మహాత్ముడైన నిరృతి యొక్క పట్టణం రక్షోవతి అనేది కలదు. అది రాక్షసులచే చుట్టబడి ఉండును. అక్కడ రాక్షసులు నైరుత దేవుని సేవించుచుందురు. లోకంలో తమోగుణ ప్రవృత్తి కలిగి ధర్మపరులుగా ఉండువారు ఆ పట్టణం పొందుదురు. పడమటి పర్వతరాజంపై వరుణదేవుని శుద్ధవతి అను పేరు గల గొప్ప పట్టణం పుణ్యకరమైనది, అన్ని కోరికల సమృద్ధిగా కలది ఉన్నది ఉన్నది. దానిలో అప్సరసుల సమూహం చేత, సిద్ధుల చేత, దేవతల చేత సేవించబడుచు వరుణ భగవానుడు నివసించును. లోకంలో జలదానం చేసిన వారు అక్కడకు వెళ్ళుదురు. దానికి ఉత్తర దిగ్భాగంలో వాయువు యొక్క పెద్ద పట్టణం గంధవతి అను పేరు కలది ఉన్నది. అక్కడ వాయుదేవుడు నివసించును. అతడు అప్సరసుల సమూహం చేత, గంధర్వుల చేత సేవించబడుచూ ఉండును. ప్రాణాయామ పరాయణులైన బ్రాహ్మణులు ఆ స్థానాన్ని శాశ్వతంగా పొందుదురు. దానికి తూర్పు దిక్కున చంద్రుని యొక్క శ్రేష్టమైన పట్టణం కలదు. అది కాంతిమతి అను పేరు కలది, స్వచ్ఛమైనది. దాని యందు చంద్రుడు ప్రకాశించుచుండును. అక్కడ ఎవరైతే ధర్మమందు శ్రద్ధ కలవారై తమ ధర్మాన్ని అనుష్ఠింతురో వారికి అనేక సుఖాలతో కూడిన ఆస్థానం తగి ఉన్నది. ఆ పట్టణానికి తూర్పు భాగాన శంకరుని యొక్క యశోవతి అని పేరు గల గొప్ప పురం కలదు. అది పుణ్యప్రదమైనది, అందరికీ పొందుటకు సఖ్యం కానిది. అచట రుద్రుని చేత అధిష్ఠించబడిన ఈశానుని భవనం శుభకరమైనది. అక్కడ గణేశ్వరుని యొక్క విశాలమైన భవనం ఉన్నది. అక్కడ గణముల చేత పరివేష్టితుడై గణేశ్వరుడుండును. అక్కడ సుఖాదులను పొందగోరు పరమేష్ఠి యొక్క భక్తులకు పూర్వం దేవదేవుడైన శంకరుని చేత నివాసం ఏర్పరచబడింది. విష్ణువు యొక్క పాదం నుండి బయలుదేరి చంద్రమండలాన్ని పావనం చేసిన తర్వాత గంగానది అన్ని వైపుల నుండి బ్రహ్మ యొక్క పట్టణం నందు పడుచున్నది. ఆ నది అక్కడ ఆగి దిక్కులయందు దిగి దిక్కులయందు నాలుగు విధములా చీలిపోయెను. సీత, అలకనంద, సుచక్షువు, భద్ర అని ఆ నాలుగు పాయలకు పేర్లు. తూర్పు వైపుగా పర్వతం నుండి పర్వతానికి ప్రవహించు సీత అను పాయ అంతరిక్షాన సాగును. తర్వాత తూర్పున భద్రాశ్వ వర్షం వర్షం నుండి సముద్రమును చేరును. అట్లే అలకనంద దక్షిణ దిక్కుగా భారతదేశాన్ని నడిచి ఏడు పాయలుగా విడిపోయి సముద్రాన్ని చేరుతున్నది. సుచక్షుపనుపాయ పడమటి వైపు పర్ పర్వతాలన్నింటినీ దాటి పశ్చిమాన కేతుమాలమను వర్షాన్ని చేరి సముద్రం పొందుచున్నది. భద్ర ఉత్తర దిక్కునందలి పర్వతములను ఉత్తర కురుదేశం నాటి ఉత్తర సముద్రమును చేరుచున్నది. మాల్యవంతము, గంధమాదనము అను పర్వతాలు నీళ్ళు నీళ్ళ నిషధములంత పొడవులు కలవి. ఆ రెండింటి మధ్య భాగమును పొందిన మేరు పర్వతం కర్ణికారాకారంలో ఉన్నది. అవధి పర్వతానికి వెలుపల భారత కేతుమాల భద్రాశ్వ కురువర్షాలు లోకమును కమలమునకు రేకుల వంటివి. జఠరం దేవకూటమను మర్యాదా పర్వతముల రెండు నీల నిషధ పర్వతములంత పొడవు కలిగి దక్షిణోత్తర దిక్కులకు వ్యాపించినవి. గంధమాదన కైలాస పర్వతాలు తూర్పు పడమరలుగా విస్తరించిన రెండు పర్వతాలు ఎనిమిది యోజనముల వైశాల్యం కలిగి సముద్ర మధ్యంలో నిలిచి ఉన్నవి. నిషధము, పారియాత్రము అనేవి మర్యాదా పర్వతాలు. ఆ రెండు మేరువుకు పడమటి భాగాన పూర్వం వలె నిలిచి ఉన్నవి. త్రిశృంగము, జారుధి అనేవి ఉత్తర దిక్కున వర్ష పర్వతాలు కలవు. పూర్వ పర్వతములంత వైశాల్యం కలిగి సముద్రంలో నెలకొని ఉన్నవి. ఋషివర్యులారా, ఎనిమిది మర్యాదా పర్వతాలు నా చేత తెలుపబడినవి. మేరు పర్వతానికి నాలుగు దిక్కులందు జఠరము మొదలగు పర్వతములు పాదుకొని ఉన్నవి. అవి కేతుమాల వర్షంలో అందరు మనుషులు దృష్టిలు పనస భోజనం చేయుదురు. అక్కడి స్త్రీలు కలవపూల వంటి కాంతి గలవారు. వారు పదివేల సంవత్సరాల కాలం పాటు జీవింతురు. భద్రాశ్వ వర్షంలో పురుషులు తెల్లని వారుగాను స్త్రీలు చంద్రుని వెన్నెల వలె ప్రకాశించువారుగాను ఉందురు. వారు అన్నాన్ని భుజించి వారి పదివేల సంవత్సరాలు జీవింతురు. రమ్యక వర్షంలో స్త్రీలు పురుషులు పదివేల సంవత్సరాలు జీవించి మరియు పదినైదు వందల సంవత్సరాల కాలం విహరించుచుందురు. హిరణ్మయ వర్షంలో బంగారం వంటి శరీరం గల నరులు సత్వగుణం కలవారే మర్రి ఫలములను శ్రీఫలములను ఆహారంగా స్వీకరిస్తూ జీవిస్తారు. అక్కడి వారు పదకొండు వేల పదినైదు వందల సంవత్సరాల కాలం దేవలోకమందున్న వారి వలె పురుషులు స్త్రీలు కూడా జీవనం గడుపుదురు. కురువర్షంలో జనులు నల్లని శరీరం కలవారై పాలు ఆహారంగా గ్రహిస్తూ పదమూడు వేలు మరియు పదినైదు వందల సంవత్సరాల పాటు జీవింతురు. దంపతుల జంటలన్నీ ఎల్లప్పుడూ సుఖంగా జీవిస్తారు. చంద్రద్వీపమందు ఎల్లప్పుడూ మహాదేవుడైన శివుని పూజింతురు. అట్లే కింపురుష వర్షంలో మానవులు బంగారు రంగు కలవారై ఉందురు. వారు జువ్వి ఫలములను ఆహారంగా గ్రహించి పదివేల సంవత్సరాలు జీవిస్తారు. వారు నాలుగు శిరములు నాలుగు చేతులు కలిగిన దేవుని గురించి ధ్యానం నందు మనసు నిలిపి భక్తితో కూడి ఎల్లప్పుడూ గౌరవంతో పూజింతురు. హరివర్షంలో మేలైన వెండితో సమాన వర్ణం కలవారై చెరుకు రసాన్ని ఆహారంగా తీసుకొనుచు పదివేల సంవత్సరాలు జీవించెదరు. ఆ హరివర్షంలో విశ్వమునకు కారణభూతుడు సనాతనుడు అగు నారాయణుని దేవుని విష్ణు ప్రభావితులై మానవులు సేవింతురు. అక్కడ స్వచ్ఛమైన చంద్రుని నిర్మలమైన స్ఫటికంతో సమానమైన వారిని పారిజాతవనం ఆశ్రయించి ఉన్న వాసుదేవుని యొక్క విమానమును నాలుగు ద్వారములు కలదాన్ని, నాలుగు తోరణాలతో కూడి ఉన్న దాన్ని, పది ప్రాకారములతో కూడిన దాన్ని, తిరస్కరించుటకు తగని దాన్ని, పొందుటకు మిక్కిలి కష్టసాధ్యమైన దాన్ని, స్ఫటికమణులతో చేయబడిన మంటపములతో కూడిన దాన్ని, దేవేంద్రుని స్తంభములతో అంతటా అలంకరించబడిన దాన్ని, నారాయణుని యందు ఆసక్తులై వేదాధ్యయన పరులై శుద్ధులైన విష్ణువును ధ్యానిస్తున్న యోగులతో నిండి ఉన్న దాన్ని, మంత్రాలతో ఎల్లప్పుడూ హరిని స్తోత్రం చేయుచున్న నమస్కరిస్తున్న వారితో కూడిన దాన్ని యోగులు దర్శించగలరు. ఓం శాంతి శాంతి శాంతి.